అనేటువంటి ఒక దుగ్ధతో ఆ యొక్క వీడియోలో ఆయన మాట్లాడినటువంటి తీరు స్పష్టంగా కనిపిస్తుంది. ఇటీవల ఎన్నికల సందర్భంగా నేను మా నాయకునికి చెప్పాను, పెనుగంచిప్రోలు గ్రామంలో ఖచ్చితంగా మెజార్టీ వస్తుంది అని చెప్పిన మాట నిజం. కూడా నమ్మకం ఉంది మా వార్డుల్లో మెజార్టీ వస్తామని. ఉదయభాను గారు పంపిన అబ్జర్వర్లు ఉన్నారు, రాష్ట్ర పార్టీ పంపినటువంటి అబ్జర్వర్లు ఉన్నారు. అన్నీ కూడా వారి కన్సర్న్లోనే, నాయకత్వం కన్సర్న్లోనే జరిగినాయి. రాలేదు. అది నీకెందుకు? మా పార్టీ అంతర్గత విషయం అది. నా వల్లనే నా వల్లనే అని మాట్లాడటం నీకు అవసరమా? ఎవడు చెప్పాడు నీకు? జగ్గయ్యపేటలో మాకు 10,000 మైనస్ వచ్చింది, అది ఎవరి వలన చెప్పు. వత్సవాయిలో మాకు 1500 మెజార్టీ రావాలి, 1500 తగ్గింది, ఈక్వల్ అయింది అక్కడ. మరి ఎందుకు తగ్గిందో నువ్వు చెప్పు. చిలకలలో 1000 రావాలి మాకు మెజార్టీ, తగ్గింది. కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో సగానికి పైగా స్థానాలు వస్తాయనుకున్నాం, మాకేమీ రాలేదు. దానికి కారణం ఎవరో చెప్పు. 163 సీట్లు తెలుగుదేశం గెలిచింది, దానికి కారణం ఎవరో చెప్పు. ఇది మా పార్టీకి సంబంధించిన అంతర్గత వ్యవహారం, మేము మాట్లాడుకుంటాం. మా నాయకుడు మేము మా పార్టీ కూర్చొని మాట్లాడుకుంటాం. నీకేంటి సందర్భం, నీకు అంత అవసరం ఏంటి? మా మీద ఈ దాడులు చేస్తే, ఈ నీచమైన వ్యాఖ్యలు చేస్తే, ఈ వీడియోలు పెడితే మేము భయపడతామా? ఎవరి చరిత్ర ఏంటో తెలుసు, ఎవరు పాపాలు చేశారో తెలుసు. మీకు ఇసుక గురించి అసలు తెలియదు, చెరువు గురించి అసలు తెలియదు, మీకు చెరువు ఎక్కడుందో కూడా తెలియదు. నా భార్య ఎందుకు పొద్ది కేవలం నన్ను పొలిటికల్ ఫీల్డ్ నుంచి తప్పించేస్తే ఈ గ్రామంలో మీకు అడ్డంగా ఉన్నాను, మీ అరాచకాలకి మీ దుర్మార్గాలకి అడ్డంగా ఉన్నాను. అందుకనే మీరు మా ఎమ్మెల్యే గారికి ఆయన కూడా నిజమేనేమనుకునే విధంగా ఈ వీడియోలు ప్రిపేర్ చేసి పెడుతున్నారు. ఉదయభాను గారికి తెలుసు, ఆయన చెప్పారు కార్యకర్తల సమావేశంలో, ఎవరో తప్పు చేయలేదు, బాగా పనిచేశారు, ఎందుకు జరిగిందో ఈ పొరపాటు తెలియదు, నేను విశ్లేషించుకున్నాం. నువ్వెవరు, నీకేంటి సంబంధం? చంపుతారా? చంపండి, సిద్ధం. నేను భయపడే వ్యక్తిని కాదు. ఇది ఖచ్చితంగా మీ పార్టీ, మీ ప్రభుత్వం దాడే నా మీద. నువ్వు కాదు, నీలాంటి వాళ్ళు ఇంకెవరు మాట్లాడినా కూడా అది మీ పార్టీ నా మీద పనిన కుట్ర. ఇంకా ఉన్నాయి చాలా విషయాలు, అవి నేను హైకోర్టులో.